This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము ఆర్కిటెక్ట్ అనిల్ కుమార్ గారిని కలవబోతున్నాము. Sri Global Furniture And Interiors గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు వెగ్గలం అనిల్ కుమార్ అండి. నాది ఆర్చ్ ఐకాన్స్ అండి, నా ఆర్గనైజేషన్ పేరు. నేను ఒక ఆర్కిటెక్ట్ని. ఆర్చ్ ఐకాన్స్ అంటే architecture, interior, construction and consultancy. ఆ ఇంటీరియర్స్లో భాగంలో నేను ఈ గ్లోబల్ ఇంటీరియర్ ఫర్నిచర్ వాళ్ళతో టైఅప్, అంటే వీళ్ళు ఓన్లీ ఫర్నిచర్ డిజైన్ చేస్తారు. మేము వీళ్ళతో పాటు మన వార్డ్రోబ్స్, డ్రెస్సింగ్ టేబుల్స్, మీరు వాష్ బేసిన్స్, ఇవన్నీ టోటల్ ఇంటీరియర్స్ ఐకియా లాగా క్రియేట్ చేద్దామని థాట్తో వచ్చాము ఇక్కడికి. అంటే ఇప్పుడు బెడ్స్ ఉన్నాయి, అవి ఎలా ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, మనం సోఫా ముందు టీవీ యూనిట్, బెడ్ పక్కన డ్రెస్సింగ్ టేబుల్, ఇలా అన్ని సెట్ చేద్దామని ఒక థాట్తో నేను నా డిజైన్తో వచ్చాను ఇక్కడికి. మేము from ground work to గృహప్రవేశం మొత్తం సర్వీస్ ఇస్తామండి. మనం మీరు గ్రౌండ్ ఓపెన్ గ్రౌండ్ ఇస్తే మేము ప్లాన్ వేయడంతో కన్స్ట్రక్షన్ కూడా చేస్తాము, ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా చేస్తాము. మీరు మాకు ఒకసారి సైట్ అప్ అయిపోయాక మీరు మర్చిపోయి మీ ఒట్టి తాళం మీ చేతిలో పెడతారు, మా బాధ్యత ఉంటుంది. నేను ఇప్పటివరకు 500 ప్రాజెక్ట్ వరకు చేశానండి. అన్ని independent houses, apartments, offices, office complex interiors కూడా చేస్తాను. ఇంటీరియర్స్ అంటే చాలా రకాలు ఉన్నాయి. ఫాల్ సీలింగ్ అంటారు, కబోర్డ్స్ అంటారు, ఏం చేసిన ఇంటీరియర్స్, వాల్ పేపర్స్ ఉంటాయి. చాలా వాస్ట్ సబ్జెక్ట్ ఇంటీరియర్స్ అంటే. 3 లక్షలు చేసే ఇంటీరియర్స్ 30 లక్షలు చేయొచ్చు అదే దానికి. ఇప్పుడు ఇక్కడ మనము ఇప్పుడు రిక్లైనర్స్ ఉన్నాయి, రిక్లైనర్స్, సోఫాస్ ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి. బెడ్స్లో మనం కుషన్స్ మనం 6 ఇంచ్ ఉంటుంది, 8 ఇంచ్ ఉంటుంది, 1 ఫీట్ ఉంటుంది, స్ప్రింగ్ మ్యాట్స్ ఉంటుంది. ఇవన్నీ దీనికి మనం మార్కెటింగ్, నేను మార్కెటింగ్లో జీనియస్ అండి. We add business to your business. అది నా సంస్థ ఒకటి, నా ఆఫీసు.